హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో నిన్న చాలామంది మళ్ళీ పాపకి బర్త్డే విషెస్ అయితే చెప్పారు. Thank you అండి, thank you so much for your wishes. అయితే ఇంక ఈరోజు ఈ పండగ వెకేషన్లో ఇది ఫస్ట్ డే అనమాట. సో ఇవాళ ట్వెల్త్ కదండి, గుంటూరు కారం సినిమాకి వెళ్ళాలనుకుంటున్నాం కానీ మా ఊర్లో అయితే టికెట్లు లేవు. అయితే ఫస్ట్ అయితే పండుగలకు సంబంధించిన అప్పాలు అవన్నీ చేసేసుకుందాము ఈరోజు రేపు అని అయితే అనుకుంటున్నాము. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు అయితే ఏం పెట్టుకోవద్దని అనుకుంటున్నాము. అంటే మూవీ కూడా ఇప్పుడే వెళ్ళాలని. సో ఇంటి నిండా చిన్న చిన్న పిల్లలు, మొత్తం ఇల్లంతా చాలా హడావిడిగా ఉంది. నిన్న నైట్ అక్కయ్య వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. ఇంకా చెల్లి వాళ్ళ పాప, అక్కయ్య వాళ్ళ ఇద్దరు బాబులు, నా ఇద్దరు పిల్లలు. సో మొత్తం ఇల్లంతా ఫుల్ ఆఫ్ హడావిడి ఉందన్నమాట. అండ్ ఈరోజు అయితే మా ఇంట్లో అప్పాలు అయితే స్టార్ట్ చేస్తున్నాము. నిన్న అంటే నేను వచ్చే ముందు రోజే మా ఇంట్లో వాళ్ళు బిళ్ళలు చేశారు. మా సైడ్ వాటిని బిళ్ళలు అంటారు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా అంటారు కొన్ని అప్పాలని. ఇట్లా రౌండ్గా ఉంటాయి కదండి, గారెలు అంటారు, కొంతమంది కట్టగారెలు అంటారు. సో అదైతే అయిపోయింది మా ఇంట్లో. సో ఇప్పుడైతే ఈరోజు చకినాలు చేద్దామని అనుకుంటున్నాము. అంటే చుట్టబోయేది ఎవరో కాదు, మేమే చుడుతున్నాం. ఇంతకుముందు అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు పక్క వాళ్ళని వాళ్ళని వీళ్ళని పిలిచేవాళ్ళము, మమ్మీకి చుట్టడం రాదు. సో ఇంకా ఈసారి అయితే ఇంకా చెల్లి చిన్న పాపని పట్టుకొని చూసుకుంటా ఉంటే ఇంకా నా పిల్లలు ఎట్లా పెద్దగా అయ్యారు కదండి. ఇంకా నేను అక్కయ్య మేమిద్దరం ఉంటాము. తమ్ముడు అమ్మ మూకుడు దగ్గర కూర్చుంటారని చెప్పేసి అనుకుంటున్నారు. సో చూడాలి. ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ ఇంట్లో లెవెన్ మెంబర్స్ ఉన్నామండి. ఇంకా ఈరోజు నైట్ అంతా ఈ పనులన్నీ చేసేసుకొని ఒకే రోజు అన్నీ చేసేసుకుందామని చెప్పేసి అమ్మ అంటుంది. అంటే అన్నీ ఇన్ the sense చకినాలు అయిపోవాలి ఇటు, and at the same time సన్న కారపూస అంటాం మా సైడు, మరి మీ సైడ్ ఏమంటారో, కారపూస కూడా చేసేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాం. దాని హడావిడే. అయితే ఫస్ట్ ఇంట్లో ఇంతమంది పిల్లలు ఉన్నప్పుడు మేనేజ్ చేయడానికి కరెక్ట్ పర్సన్స్ ఉండాలన్నమాట. మమ్మీకి కూడా కొంచెం హెల్త్ బాగుండట్లేదండి ఈ మధ్యకాలంలో. ఇంకా అన్నీ అంతమంది పిల్లల్ని పిల్లల పిల్లల్ని చూసుకోవడంలో ఇంకా ఒక చెయ్యి అయితే వేయాల్సిందే అందరం. నేను ఎప్పుడు మా ఇంట్లో ఎప్పుడు పనులు చేసేదాన్ని కాదు, కానీ ఇంకా ఈసారి మాత్రం చేయాల్సిందే. ఇంకా నాకు బాగాలేనప్పుడు మమ్మీ చూసుకున్నప్పుడు, మమ్మీకి బాగాలేనప్పుడు నేను చూసుకోకపోతే బిడ్డగా నేను ఫెయిల్ అయినట్టే కదండి. సో ఇంకా ఈ రోజైతే నేను వంట చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. వాడు మా అక్క కొడుకు, చూడండి నాకు నాకంటే హైట్ ఉన్నాడు. వాడిని చిన్నప్పుడు నేను సేమ్ చెల్లి పాపని ఎట్లయితే ఎత్తుకొని ఆడిస్తున్నానో సేమ్ చిన్నప్పుడు మా వాడి పేరు పండు, నిక్ నేమ్ పండు అనమాట. ఇక వీడు చిన్నోడు, అక్కయ్య వాళ్ళ ఇద్దరు పిల్లలు. ఇక ఇప్పుడు నేను ఎత్తుకున్నది నా చెల్లి వాళ్ళ పాప అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన అంటే ఇంకా చెల్లి వాళ్ళ పాపనైతే నేను మొత్తం ముద్దులతో నింపేస్తాను, చాలా ఇష్టం అనమాట నాకు. ఇంకా ఇంట్లో అయితే ఫుల్ ఆఫ్ హడావుడి ఉంది. మార్నింగ్ అయితే ఇంకా ఇడ్లీ చేసేసుకున్నాము. ఇంకా అంతమందికి దోశలు వేయడం కుదరదు, మమ్మీ ఇడ్లీ పెట్టేసేయనంటే ఇడ్లీ పెట్టేసింది మా అమ్మ. టిఫిన్లు అయితే అయిపోయినాయి. సెకండ్ కోటా అయితే టీ పడుతుందన్నమాట మాకు. టీ లేనిది కొంచెం కష్టం కదండి. ఇంకా తాగేసిన తర్వాత నేనే పెట్టుకున్నాను అనమాట వంట, మీరు ఎవ్వరు ఏం చేయకండి నేను చేస్తాను వంట అని చెప్పేసి.
టమాటా చట్నీ చేశాను, పప్పు చేశాను, అండ్ ఎగ్ పులుసు పెట్టమని అన్నాడు తమ్ముడు. నువ్వు ఎగ్ పులుసు బాగా పెడతావు అని చెప్పేసి ఎగ్ పులుసు పెట్టమని అంటే నేను ఎగ్స్ని బాయిల్ చేసి బాగా డీప్ ఫ్రై చేశాను. అంటే ఆయిల్లో ఫ్రై చేశాను. మొత్తం పిన్నిస్ తోటి మొత్తం ఇట్లా డాట్స్ పెడతాను అనమాట. నైఫ్ తోటి కట్ చేస్తే ఏమైతుందంటే మొత్తం కట్ అయిపోతుంది అని చెప్పేసి పిన్నిస్ తోటి చిన్న ఘాట్లు పెట్టి మొత్తం ఇట్లా నూనెలో ఫ్రై చేసి ఉప్పు కారం పసుపు అవేసి ఫ్రై చేసి ఇంకా పులుసు మరుగుతున్నప్పుడు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. మీ అందరికీ తెలుసు కదండి నేను వంటలు ఈ మధ్య బాగా చేస్తున్నానని. ఇంకా తమ్ముడు నేను ఇంటికి వచ్చినప్పుడల్లా నాతోటే చేయించుకుంటాడు. సో అయితే పప్పు చేశాను. పిల్లలు కారం తినరు కాబట్టి వాళ్ళకి సపరేట్గా పప్పు తీసాను. ఇంకా అందరికి పెద్దవాళ్ళ కోసమని కొంచెం కారం వేసి పెట్టాను. నెక్స్ట్ టమాటా పచ్చడి చేశాను అండ్ ఎగ్ పులుసు చేశాను. ఇంకా ఒక్కొక్కరం ఉన్న రోజులు ఒక్కొక్కరం ఒక్కొక్క రోజు చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. ఎంత అయినా కూడా అమ్మలకైతే రెస్ట్ అనేది ఉండదు కదండి. ఇంట్లో ఇంతమంది ఉంటే వాళ్ళకి కూడా కాలు చేతులు ఆడవు. సో ఈరోజైతే మా ఇంట్లో వంటలు ఇవ్వనమాట. ఈరోజు అప్పాలు ఏమేమి చేసాము ఏంటి అని కుదిరితే ఈవినింగ్ వ్లాగ్ పెడతాను. నైట్ అంటే చేసిన తర్వాత అలసిపోతాం కదా, అందుకని చెప్పేసి యాక్చువల్గా అంతా కలిపి నైట్ అప్లోడ్ చేద్దాము అనుకున్నాను వాయిస్ ఓవర్ ఇచ్చి. ఆ టైంకి సెట్ అవుతుందో లేదో నా హెల్త్ అప్పటికి చేసి చేసి ఉండి నొప్పులు అయితే వస్తాయి కదండి కూర్చొని ఇవన్నీ చేయడం వల్ల. సో అందుకని చెప్పేసి అయితే నేను ఇప్పుడే ఒక వీడియో అప్లోడ్ చేసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఈ హాలిడేస్ అప్పుడు నాకు వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు వ్యూస్ అనేవి తగ్గిపోవడం వల్ల మళ్ళీ నాకు రీగెయిన్ చేసుకోవడానికి it is taking lot of time అనమాట. మీ అందరూ మన రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ అందరూ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండి. సపోర్ట్, మీ సపోర్ట్ అనేది చాలా అవసరము. ఇట్లా వెకేషన్ కానీ హాలిడేస్ కానీ ఇట్లా వచ్చినప్పుడు మీ సపోర్ట్ అనేది లేకపోతే మన ఇంకా మన ఛానల్ అయితే ముందుకు వెళ్ళదు. సో ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.